మన దేవాలయం. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఆయన లేకపోతే మా జీవితాలు మార్పు వచ్చేది కాదు. ఆయన లేకపోతే ఇక్కడ మాట్లాడే స్వేచ్ఛ కూడా వచ్చేది కాదు. ఆయన లేకపోతే మా జీవితాలు మార్పు వచ్చేది కాదు. ఆయన లేకపోతే మేము ఇక్కడ మాట్లాడే స్వేచ్ఛ కూడా వచ్చేది కాదు. ఈ దేశంలో ఒక నానుడు ఉన్నది. ఈ దేశంలో ఒక నానుడు ఉన్నది. కొన్ని వేల సంవత్సరాలుగా ఒక నానుడు ఉన్నది. కోట్ల మంది, ఎంతమంది? 33.5 కోట్ల మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారని చెప్పి నానుడు ఉన్నది. నేనేమంటానంటే, ఉండవచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ 33.5 కోట్ల మంది దేవుళ్ళు దేవతలు ఉన్నా మా తలరాత మారలేదు. కానీ ఒక అంబేద్కర్ పుట్టడం వల్ల మాత్రమే మన తలరాత మారింది అనేసి మనం మర్చిపోతాం సార్. ఎక్సెప్ట్ అంబేద్కర్ ఇంకా 33.5 కోట్ల మంది దేవుళ్ళు దేవతలు ఇక్కడ వచ్చినా కూడా మా తలరాత మారేది కాదనేసి కూడా నేను సవినయంగా చెప్తున్నాను నేను. మరి అట్లాంటి మహనీయుడు అంటే మనకు దేవుడే. ఆ మహనీయుడు జీవించిన ఇల్లు మాకు దేవాలయం. అట్లాంటి మహనీయుడు అంటే మాకు దేవుడే. అట్లాంటి మహనీయుడు జీవించిన ఇల్లు మనకు దేవాలయం. మరి దేవాలయం మీదనే, మన దేవాలయం మీద దాడి చేస్తే, మన దేవుడి మీదనే దాడి చేస్తే, ఆ దాడికి నిరసనగా మనవంతు ప్రయత్నంగా నిరసన వ్యక్తం చేయకపోతే అంబేద్కర్కి ఏం రుణపడి ఉన్నట్టు, అంబేద్కర్కి ఏం మనం కృతజ్ఞత చెప్పినట్టు? అందువల్ల అంబేద్కర్కు మనం కృతజ్ఞత చెప్పాలి. నిన్నటి వరకు ఆయన కష్టపడి సాధించిన ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఇప్పటికీ చాలా మంది అంబేద్కర్ పేరు చెప్పుకొని బతుకుతున్నారు. రెండు జరుగుతున్నాయి. అంబేద్కర్ జీవించిన కాలంలో కష్టపడ్డ ఫలాలను ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు అంబేద్కర్ పేరు చెప్పి చాలా మంది దళిత, గిరిజన, బలహీన వర్గాల సంఘాల లెటర్ ప్యాడ్ లో ఏముంటది? అంబేద్కర్ బొమ్మే ఉంటది. సంఘాల లెటర్ ప్యాడ్ ఏముంటది? అంబేద్కర్ బొమ్మే ఉంటది. అంటే ఉన్నాం. మరి ఆయన కష్టపడ్డది అనుభవిస్తున్నాం, ఆయన పేరు చెప్పి బతుకుతున్నాం. మరి ఆయనకు మనం ఏమన్నా చేసినాం అంటే మనం చేసేది ఏం లేదు, కానీ అంబేద్కర్ ఇంటి మీద జరిగిన దాడిని తిప్పికొట్టడమే ఆయనకి ఏదన్నా చేసేది అనేసి కూడా మనం మర్చిపోతాం సార్. అందువల్ల మనం ఏమన్నా చేయదలుచుకుంటే, మనం నిరసన వ్యక్తం చేయదలుచుకుంటే, కనీసం మా అంబేద్కర్ అనే మా మహనీయుడి మీద ఈ దాడిని మేము ఖండిస్తున్నామని చెప్పి రోడ్డు మీదకి రాకపోతే నిజంగా ఆయనకు మనమే అపరాధం చేసిన వాళ్ళం అవుతామనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను. అనగా లక్షల మందిని సమీకరించే అవకాశం ఇప్పుడు ఉన్నదా? లక్షల మందిని సమీకరించడం ఇప్పుడు న్యాయమా? లక్షల మందిని సమీకరించే పరిస్థితి ఇప్పుడు ఉన్నదా? సమీకరించే పరిస్థితి ఇప్పుడు ఉన్నదా? ప్రపంచాన్ని కరోనా కబలిస్తున్న సమయంలో, భారతదేశంలో కరోనా విజృంభిస్తున్న సమయంలో, తెలంగాణ మొత్తం ముందుకు బాగా ఇబ్బంది పెడుతున్న సమయంలో ఈ ఘటన జరగడాన్ని దృష్టి పెట్టుకొని మనం చెలో పిలుపునిచ్చేమన్నా నిరసన వ్యక్తం చేస్తామా? మనం చెలో పిలుపునిస్తే లక్షల మంది రారా? వచ్చిన సందర్భాలనే కదా. మొన్నటికి మొన్న SC ST act నిరసనగా ఇప్పుడు చెలో హైదరాబాద్ ఇవ్వగలుగుతామా? లేదా తెలవాలి. మన నిరసన ఎవరికి తెలవాలి? మన డిమాండ్ ఎవరు పరిష్కారం చేయాలి? మహారాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి, కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలి. వాళ్ళకి తెలియచెప్పి.